హలో అండి, welcome to Seethaseenu Vlogs. మేము ఈరోజు సాయంత్రం బయటికి వెళ్ళాము. దారిలో కనిపించిన వాటిని అన్నిటి వీడియో తీసుకుంటున్నాను. నేనేదో మెంటల్ దాన్ని అనుకుంటున్నారు, కానీ ఇక్కడ చూడండి, బెడ్షీట్ షాప్ వచ్చింది. ఈ షాప్లో బెడ్షీట్స్ చాలా బాగున్నాయి. నేను రెండు బెడ్షీట్స్ తీసుకున్నాను. కానీ అయితే చూసేకి బయట భలే కలర్ఫుల్గా ఉంది. మళ్ళీ దారిలో వస్తే ఇక్కడ ఏదో పిగ్ మీట్ అని బోర్డు ఇచ్చున్నాడు. ఇది బెంగళూరు ఈ ప్లేసు. అలాగే ఇక్కడ మేము ఒక క్యాబ్ బుక్ చేయాలి లేదా ఆటో ఎక్కాలి అని అనుకున్నాం. కానీ ఇది అంటే ఇది ఎల్లో కలర్లో కనిపించేది నేను కార్ అనుకున్నాను, కానీ అది ఆటో అంట. బుల్లిగా భలే ఉంది, అందుకే వీడియో తీసుకున్నాను. చూడండి, చూస్తే మాత్రం కార్ లాగే ఉంది, కానీ అది ఒక టైప్ ఆఫ్ ఆటో అంట. ఫర్ హైర్ అని ఉంది. దీని ఫ్రంట్ కూడా చూపిస్తాను చూడండి. దీన్ని బుక్ చేసుకున్నాము. అయితే నాకు కార్లో వచ్చిన ఫీలింగే ఉంది, భలే ఉన్నింది. అయితే నాకు ఈ కొత్త ఫస్ట్ టైము నేను దీన్ని ఎక్కడం. ఇది న్యూ మోడల్ ఉన్నట్టుంది, కొత్తగా ఉంది experience. ఫస్ట్ టైం. మీకు ఇలాంటి experience ఉంటే నాతో షేర్ చేయండి కామెంట్లో. ఇది చూడండి, దీని ఫ్రంట్ కూడా చూపిస్తాను. ఇది ఫ్రంట్ కూడా కార్ లాగా ఉంది, కానీ ఇది ఆటో అంట. మీకు ఒకవేళ ఇలాంటి వెహికల్ ఎక్కడైనా కనిపించినా, మీరు ఎప్పుడైనా ఎక్కున్నా సరే మర్చిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భలే గమ్మత్తైన experience. ఈ క్యాబ్లో మేము కేజీహల్లి నుంచి మల్లేశ్వరం వరకు వెళ్ళాము. బాగా అనిపించింది నాకు. మల్లేశ్వరంలో షాపింగ్ చేసుకొని మళ్ళీ తిరిగి దీన్నే బుక్ చేసుకొని వచ్చాము. చూడండి, వెనక సైడు ఫ్రంట్ అంతా అచ్చం కార్ లాగే ఉంది. ఈయనేమో పేమెంట్ అవ్వలేదు అని ఎంతసేపు ఇంతసేపు నుంచి పేమెంట్ అవ్వలేదని అక్కడే ఉన్నారు. నెట్ స్లోలో ఉంది, సో అందుకనే మేము ఇంతసేపు నెట్ స్లో ఉంది కాబట్టి పేమెంట్ లేట్ అయింది. Thanks for watching. Please comment చేయండి.